ఒక భార్యాభర్తలు అప్పులు ఇచ్చిన చోటల్లా పుచ్చుకున్నారు. ఆ పుచ్చుకున్న అప్పులన్నీ వడ్డీ పెరిగి నడ్డి విరిగినంత పని అయితంటే నీ వల్లే నీ వల్లే అంటూ భార్యాభర్తలు కొట్టుకుంటున్నారు. ఈ అప్పుల బాధలు పడలేక ఆ భర్త, ఆ ఇంటి యజమాని రోజు ఫుల్గా తాగుడుకు అలవాటు పడి తాగి రావటం, భార్యాభర్తలు ఈ అప్పుల వల్లే గొడవలు అన్నమాట. పిల్లల ముందే కొట్టుకోవటం, తిట్టుకోవటం, అసలు ఎంత అల్లరైపోయిందంటే ఆ కాపురం, ఆ సంసారం. అలా జరగకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అనే దాని మీద నాకు తోచింది నేను చెప్పాలనుకున్నానండి. అదన్నమాట ఈరోజు వీడియో. Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈ రోజుల్లో ఆడ మగ తేడా లేదు, పొదుపు అనేది ఎంతో అవసరం అండి ప్రతి మనిషికి కూడా. వేస్ట్ ఖర్చులు తగ్గించుకుంటే ఆర్థికంగా చాలా మంచిది. ఏదైనా ముఖ్యమైన సమస్య వచ్చిందనుకోండి, చేతిలో పైసలు లేకపోయినా చేబదులుగా లేదా అప్పుగా అయినా సరే వేరే వాళ్ళ దగ్గర తీసుకుని మనం ఆ సమస్య నుండి బయటపడాలి. బయటపడతాం. కానీ కొంతమంది అలా కాదు. నేను చూశాను కొంతమందిని, భర్త దగ్గర డబ్బులు ఉన్నా లే ఉన్నాయా లేవా అనే ఆలోచన ఉండనే ఉండదు. సినిమాకి అంటే సినిమా, షికార్కి అంటే షికార్కి, షాపింగ్కి, ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్ళాలి. అలా అడిగిన కోరిక తీర్చలేదనుకోండి, ఎదురింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడు, పక్కింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, మీకు మళ్ళీ ఎవ్వరున్నారు అంటూ అనటమే కాదండోయ్, అలక పానుపు ఎక్కనేల చిలిపి గోరింక అన్నట్టు తలగడ మంత్రాలు చదువుతారు. ఉదాహరణకి మన ఇంటి ఎదురు ఇంటి మన ఇంటి ఎదురు వాళ్ళు కానివ్వండి, మన ఇంటి పక్క వాళ్ళు కానివ్వండి, వాళ్ళ పిల్లలకి పుట్టినరోజు వేడుక చేశారే అనుకోండి, మనం అంతకన్నా మిన్నగా జనాలందరిలో మెండుగా అందరూ ఆహా అనుకునేలా గొప్పగా చేయాలి అంతే అనుకునే ఇలాంటి వాళ్ళకి ఇలాంటి అప్పుల బాధలు తప్పవండి. ఇలాంటి వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయంటే, అంటే ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళ గురించే నేను మాట్లాడుతున్నాను అనమాట, అందరి గురించి కాదండి. నేను చూశాను అనమాట అలాంటి వాళ్ళని, వాళ్ళ గురించి చెప్తున్నాను. దీన్ని ఏమంటారంటే, దీన్నే ఆడంబరం అంటారు. వద్దు, ఇలాంటి ఆడంబరాలు వద్దనే వద్దు. మన తాతకు మించి గొప్పల కోసం అప్పులు చేసి తిప్పలు కొని తెచ్చుకోకండి. గొప్ప కోసం చేసిన అప్పు రోజు రోజుకి కొండలా పెరిగిపోతుంది. ఆ రోజు నీకు రూపాయి ఇచ్చేవారు ఉండరు. ఎవ్వరూ నీకు హెల్ప్ చేయకపోగా నువ్వు అప్పుల ఊబిలో కూరుకుపోయి ముప్ప తిప్పలు పడుతుంటే నిన్ను చూసి హేళన చేసేవారే కానీ నీకు హెల్ప్ చేసేవాళ్ళు ఉండకపోవచ్చు, ఉండరు కూడా. అందుకే నేను చెప్పేది ఏమంటే, ఉదాహరణగా చెప్తున్నా, సంసారం అన్న తర్వాత ఏదో ఒక రకంగా ఖర్చులు అనేవి వస్తూనే ఉంటాయి. వాటిని వంద రూపాయల ఖర్చు వచ్చినప్పుడు భార్యాభర్తలు కూర్చొని వంద రూపాయల ఖర్చుని ఇరవై ఇరవై ఐదు రూపాయలతో సరిపెట్టే మార్గం ఆలోచించండి. అప్పుడు డెబ్బై ఐదు రూపాయలు ఆదా చేసినట్టే కదా. అంతేగాని వంద రూపాయల ఖర్చుకి ఐదు వందలు ఖర్చు చేయాలని చూడకండి. ఈ వీడియో చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఆదా చేయండి, ఆనందమైన జీవితాన్ని గడపండి. ఈ రోజుల్లో ఆరోగ్యమైన వారు, అప్పులు లేనివారు నిజమైన కోటీశ్వరులు. కాపురంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే భార్యాభర్తలు ఇద్దరూ మంచిగా కూర్చొని మాట్లాడుకుంటే, ముందు ఒకరినొకరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరి మనస్తత్వం ఒకరికి పూర్తిగా పారదర్శకంగా ఉండాలన్నమాట. అయితే ఎలాంటి సమస్య వచ్చినా సరే దాన్ని ఇద్దరూ కనుక కూర్చొని ఒక ప్లాన్ చేసుకుంటే, ఆలోచిస్తే ఎలాంటి సమస్యనైనా ఫేస్ చేయొచ్చు. కలతలు లేని కాపురం సంతోషాల సంగమం. అలాంటి ఇల్లు ఆనందాల హరివిల్లు. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.